Hello friends, నమస్తే. Welcome back to Manju 's astro world. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి 3కి రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఒంటరితనంతో బాధపడే వాళ్ళు ఆ ఒంటరితనం నుంచి ఎట్లా బయటకు రావాలి? చాలామంది ఇప్పుడు ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి సరైన పార్ట్నర్ దొరకనో, లేకపోతే మ్యారేజ్ అయినా వాళ్ళిద్దరి మధ్య ఒక అట్రాక్షన్ లేకపోవడం వల్ల ఏదో ఒక విషయంగా ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారు. ఈ ఒంటరితనాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? చాలామంది పూజలు చేయడం అట్లా చేస్తుంటారు, కానీ రైట్ వేలో దాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే ఆర్ఫనేజ్కి వెళ్ళండి. అక్కడ అమ్మా నాన్న లేని పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఎవరు మంచి చెడ్డలు చెప్పరు. లైఫ్లో ఇట్లుండాలి, అట్లుండాలి, ఎవరు వాళ్ళతో మనసు విప్పి మాట్లాడరు. జస్ట్ టైంకి ఫుడ్ ఇస్తారు, వాళ్ళు అది తినేసి అక్కడ ఆడుకోవడమో ఏదో చేస్తుంటారు. మీరు ఆర్ఫనేజ్కి వెళ్ళి మీ టైం వాళ్ళతో స్పెండ్ చేయండి. ఆ పిల్లలతో వాళ్ళకి మంచి మాటలు, మంచి కథలు చెప్పండి. లైఫ్లో ఎలా ఉండాలో చెప్తా ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు ఒంటరితనం పోతుంది, ప్లస్ ఆ పిల్లలకి మంచి నాలెడ్జ్ అనేది దొరుకుతుంది. ఇలా చేయడం వల్ల మీకు కొంచెం ఒంటరితనం పోయేదానికి అవకాశం ఉంది. మీరు వీలుండే వాళ్ళు ఇది చేసి చూడండి. అక్కడ పిల్లలకి ఎవరు లేరు, ఉండరు కదా, అందుకని వాళ్ళకు ఒక హెల్ప్గా ఉంటుంది ఇది. ఓకే, మీకు కొంచెం మానసికంగా మీకు చాలా సాటిస్ఫాక్షన్ లభిస్తుంది, అది మాత్రం షూర్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్దాం. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి 5 of cups. This is sad card. మీరు అనుకున్నట్లు పనులు జరగటం లేదు. ఒక రిలేషన్షిప్ ఎండ్ అయింది. ప్రతి విషయాన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. ప్రతి విషయం ఒక కారణంగా జరుగుతుంది అని నమ్మండి. మార్పును ఒప్పుకోండి. త్వరగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి 4 ఆఫ్ పెంటికల్స్. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని మానసికంగా ఎవరు మిమ్మల్ని బాధ పెట్టకూడదు అని మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఇది ఒక warning card or caution card. ఎవరో మీ గురించి చాలా అసూయపడుతున్నారు. మీ బిజినెస్, బ్యాంక్ అకౌంట్ గురించి జాగ్రత్త పడాలి. మీ కష్టానికి ఫలితం లభిస్తుంది. కొత్తగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. భయపడి వదలకండి. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి 3 ఆఫ్ సోర్స్. మీ ప్రస్తుత పరిస్థితి దుఃఖాన్ని కలుగజేసేదిగా ఉంది. మీ గత జీవితం మిమ్మల్ని ఎక్కువ ఒత్తిడి చేస్తుంది. గతాన్ని మర్చిపోండి, ప్రస్తుతంలో జీవించండి. మీరు ఈ బంధం కోసం చాలా చేశారు, కానీ మీకు నమ్మక ద్రోహం ఎదురైంది. మీకు ద్రోహం చేసిన వారిని క్షమించడమే మీ మానసిక బాధల నుంచి విముక్తి చేస్తుంది. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేదు. పెయిన్ఫుల్ రిలేషన్షిప్లో నుంచి బయటకు రండి. మూవ్ ఆన్ అవ్వండి. మార్పును ఆహ్వానించండి. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి Ace of swords, new ideas. మీ ఆలోచనలు మీ ఎయిమ్స్ మీద ఫోకస్ చేయండి. సవాళ్ళను ఎదుర్కోండి. తెలివైన పని చేసి మీ నెగిటివ్ సిచ్యువేషన్ని పాజిటివ్గా మార్చుకోండి. మూవ్ ఫార్వర్డ్. అద్భుతమైన పని, మీకు నచ్చిన పని చేయండి. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి టూ ఆఫ్ సోర్డ్స్. మీ జీవితంలో నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నారు. మీ తెలివి మీద నమ్మకం ఉంచి ముందుకు కదలండి. భయపడకండి. మీ అంతరాత్మను అడిగి నిర్ణయం చేయండి. ఉండిన దానికంటే ఎక్కువ ఊహించుకొని భయపడుతున్నారు. మీ మీద మీకు నమ్మకం లేదు, నమ్మకం ఉంచండి. నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి ఎయిట్ ఆఫ్ కప్స్. మీ జీవితంలో జరిగిన చేదు అనుభవాలను మరిచి ముందుకు సాగాలనుకుంటున్నారు. మీరు ఆధ్యాత్మికంగాను ఎమోషనల్గాను అభివృద్ధి చెందారు. ఈ మార్పు మీకు చాలా ఉపయోగపడుతుంది. పెయిన్ఫుల్ పాస్ట్ను వదిలి మూవ్ ఆన్ అవుతారు. మీ జాబ్, హౌస్, రిలేషన్షిప్స్ చేంజ్ అవుతాయి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీరు చాలా కష్టపడి పనిచేశారు. దానికి ఫలితం మీకు లభించబోతుంది. అన్ని ఆటంకాలను అధిగమించి విజయాన్ని పొందుతారు. మ్యారేజ్, ఎంగేజ్మెంట్ కార్డ్స్లో ఉంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతతను, సమృద్ధిని కలిగి ఉంటారు. మీ ఆస్తులు పెరుగుతాయి. హ్యాపీ మ్యారేజ్. మీరు కోరుకున్నట్లు మీ ఇంట్లో అన్ని సౌకర్యాలను అమర్చుకుంటారు. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి Six of Pentacles. Abundance is on the way. అంతరంగ సంపదన కలిగిన వాళ్ళని యూనివర్స్ ప్రేమిస్తుంది. అంతరంగిక సంపద అంటే దయ, ప్రేమ, కరుణ. ఇవి ఉన్న వాళ్లకు యూనివర్స్ మెటీరియల్ సంపదను ఇస్తుంది. న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నమ్మకంగా పనిచేయండి, విజయం వరిస్తుంది. సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి ఇది. ధనుసు రాశి వాళ్ళకి కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఒక గురువు దగ్గర నుంచి విలువైన సలహాను పొందుతారు. మీ మనసులో ఉన్నది చెప్పడానికి వెనుకాడవద్దు. తెలివైన లాయర్ లేదా మంచి వక్త, ప్రజానికానికి సేవ చేసే వాళ్ళు మీ లైఫ్లోకి రావచ్చు. నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి the Sun card, very positive card. Wonderful time for you. Me brilliant new ideas మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పని ఆశ్చర్యకరమైన మార్పులను తీసుకొస్తుంది. నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. మీ అంతర్గత బలాలు ఏంటో మీరు తెలుసుకుంటారు. మీరు అసాధ్యం అనుకున్న పనులను చేయగలుగుతారు. మీరు మంచి మార్గంలో ఉంటారు. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి జడ్జిమెంట్. మీరు మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. మీ ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. మీ నిర్ణయం జాగ్రత్తగా తీసుకోండి. కోర్టు కేసుల్లో మీరు ఉంటే మీకు ఫేవర్గా జస్టిస్ దొరుకుతుంది. మీ పనులకు మీరు బాధ్యత తీసుకోవాలి. అన్యాయాన్ని ఎదిరించాలి. మీ నమ్మకాల మీద మీరు నిలబడాలి. ఎవరైనా క్షమించమని అడిగితే ఒప్పుకోండి. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి the hermit. ఏకాంతంగా ఉంటారు. మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది వినండి. మెడిటేషన్ అవసరం. సైలెంట్గా ఉంటారు. మీతో మీరు ఉండేదానికి ట్రై చేయండి. మీకు ఉండే స్పిరిచువల్ నాలెడ్జ్ని షేర్ చేయండి. ఇది కూడా స్పిరిచువల్ జర్నీలో ఒక సర్వీస్. అందరికీ మంచి సలహాలు ఇవ్వండి. మెడిటేషన్ చేయండి. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్ మీకు ఏం చెప్తాయో చూద్దాం. Please angels give me accurate reading.
ఫస్ట్ మేషరాశి వాళ్ళకి my God, Storm warning, ఏదో ఒక తుఫాను లాంటిది మీ లైఫ్లో జరగబోతా ఉంది. Take care of yourself. వృషభ రాశి వాళ్ళకి మీరు ఏదో యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ మిథున రాశి వాళ్ళకి బ్రోకెన్ హార్ట్, సేమ్ కార్డ్ వచ్చింది. పాప మిథున రాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి the sun card, wish fulfilment, మీరు ఈరోజు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ సింహరాశి వాళ్ళకి మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ ఎమోషన్స్ని మీరు చెప్పకుండా అలాగే హోల్డ్ చేస్తున్నారు. అండ్ కన్యా రాశి వాళ్ళకి మెజిషియన్ అండ్ the mirror, మీ లైఫ్ని మీరే క్రియేట్ చేసుకోవాలి. మీ లైఫ్ అది సంతోషంగా ఉందో బాధగా ఉందో మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే మీ థాట్స్ అలా పాజిటివ్గా ఉంటే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీ లైఫ్ ఎలా కావాలో అలా మీరు క్రియేట్ చేసుకోగలరు. మిర్రర్లో మిమ్మల్ని మీరు చూస్తా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకుంటా ఉంటే మీ లైఫ్ పాజిటివ్గా మారుతుంది. ఓకే, తులారాశి వాళ్ళకి గాడెస్ ఆఫ్ the moon, ఏదో ఒక విషయంగా బాధపడతారు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళ కమ్యూనిటీ, మీ ఫ్రెండ్స్ నియర్ అండ్ డియర్తో కలిసి ఈరోజు హ్యాపీగా ఉండబోతున్నారు. ధనస్సు రాశి వాళ్ళకి కార్నకోపియా, మీకు ఈరోజు అన్ని సమృద్ధిగా లభిస్తాయి. అండ్ మకర రాశి వాళ్ళు మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, మీరు ఆచితూచి ఖర్చు పెడతారు ఈరోజు. అండ్ కుంభరాశి వాళ్ళకి జర్నీ, ఈరోజు మీరు ఎక్కడికో ట్రావెల్ చేస్తారు. మీనరాశి వాళ్ళకి ఏంజల్ ఆఫ్ లవ్, మీ ప్రేమను ఎవరికన్నా ఇస్తారు. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటో చూస్తాం. మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మేషరాశి వాళ్ళ పార్ట్నర్ నా జీవితంలో నువ్వే నాకు సత్యం అంటే you are equal to God for me అంటున్నారు. వృషభ రాశి వాళ్ళ పార్ట్నర్ నాతో వచ్చేసే నీ కోసం ఎదురు చూస్తున్నా అంటున్నారు. మిథున రాశి వాళ్ళ పార్ట్నర్ నువ్వు నా ఫోన్ పిక్ చేయి, నన్ను చూస్ చేసుకో, నీ యాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాను నమ్మకంతో అంటున్నారు. అండ్ కర్కాటక రాశి పార్ట్నర్ నువ్వు నా జీవితంలోకి ఎవరూ తీసుకురాని వెలుగును తీసుకొచ్చావు అంటున్నారు. సింహరాశి పార్ట్నర్ మన బంధం గురించి నేను చాలా నమ్మకంతో ఉన్నాను, ఎప్పటికైనా మనం కలుసుకుంటామని అంటున్నారు. కన్యా రాశి పార్ట్నర్ నిన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అంటున్నారు. తులారాశి పార్ట్నర్ ఈ ప్రపంచంలో నీలాగా ఎవరూ కనిపించడం లేదు అంటున్నారు. వృశ్చిక రాశి పార్ట్నర్ నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, నా ప్రేమ నీ మీద సముద్రం అంత డీప్ లవ్ ఉంది అంటున్నారు. ధనుస్సు రాశి పార్ట్నర్ నీ కోసం ప్రతి చోట వెతుకుతూ ఉన్నాను అంటున్నారు. మకర రాశి పార్ట్నర్ ఎగ్జాక్ట్లీ నేను ఎలాంటి వారిని కోరుకుంటున్నానో, ఎలాంటి పర్సన్ నా జీవితంలో ఉండాలనుకుంటున్నానో ఆ పర్సన్ నువ్వే అంటున్నారు. కుంభరాశి పార్ట్నర్ దయచేసి నా జీవితంలోకి తిరిగి వచ్చేసేయ్ అంటున్నారు. మీనరాశి పార్ట్నర్ మన ఇద్దరికి ఇప్పుడు మంచి సమయం కాదు అంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పాజిటివ్ ఎఫర్మేషన్స్ రోజు చెప్పుకోండి, తప్పకుండా మీ జీవితంలో అన్ని పాజిటివ్గా జరుగుతాయి. Okay friends, thank you.